Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులతో పాటుగా మరొక 6 రకాల ఆప్షన్స్ను గతంలో ప్రభుత్వం ఇచ్చినా కానీ కొన్ని చోట్ల మనకు అంటే ఆ సర్వీసులు అనేది కరెక్ట్గా పనిచేయలేదు. ఇప్పుడు తాజాగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం మరొక ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. మరి కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు మీ రేషన్ కార్డు నెంబర్ను మీరు ఆన్లైన్లో తెలుసుకునే అవకాశాన్ని కల్పించింది. మీ ఫోన్లోనే మీరు మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. అంటే మీ రేషన్ కార్డుకు నెంబర్ కేటాయించారా లేదా అని చాలామందికి స్టేటస్ చెక్ చేసినప్పుడు చివరిలో digitally signed pending with assurance అని చెప్పి ఉంటుంది. ఎందుకంటే మీకు రేషన్ కార్డు ఓకే చేశాము కానీ రేషన్ ఇట్లా ఎందుకు ఉంటుంది అంటే చాలామంది నన్ను గత వీడియోల్లో కూడా కామెంట్స్లో అడిగారు, అన్న మేము ration card digitally signed with pending అని చెప్పి ఉంది, అలాగే పెండింగ్ విత్ ఎంఆర్ఓ అని చెప్పి ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి, మేము ఏమైనా చేయాలా అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. మరి మనం ఏం చేయాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు ఆటోమేటిక్గానే ఇప్పుడు కార్డుల ప్రింటింగ్ అనేది జరుగుతూ ఉంది. అంటే మనకు స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది రేషన్ కార్డు, అలాగే బ్యాక్ సైడ్ ఎలాగ ఉంటుంది రేషన్ కార్డు అనేది ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. స్మార్ట్ రేషన్ కార్డు. మరి అందులో కొన్ని వివరాలు ఉంటాయి. బియ్యం కార్డు రకం అంటే మన ఆంధ్రప్రదేశ్లో 3 రకాల రేషన్ కార్డులు అందుబాటులో ఉన్నాయి. తెల్ల రేషన్ కార్డు, అంత్యోదయ కార్డు, అన్నపూర్ణ కార్డు, ఇలా 3 రకాల కార్డులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ 3 రకాల కార్డులను కూడా ఇప్పుడు ప్రస్తుతం అప్లై చేసుకున్న వారందరికీ కూడా క్యూఆర్ కోడ్ కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డునే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ప్రభుత్వం ఈ రేషన్ కార్డు మీకు ఓకే అయ్యిందా లేదా, రేషన్ కార్డు నెంబరు వచ్చిందా లేదా అనేది తెలుసుకునే అవకాశాన్ని కల్పించింది. చివరిలో నేను వీడియో యాడ్ చేస్తాను ఎలా చెక్ చేసుకోవాలని. అలాగే మీకు లింకు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానిపైన క్లిక్ చేసి మీకు రేషన్ కార్డు ఓకే అయ్యిందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. మరి ప్రస్తుతానికి రేషన్ కార్డులో మీకు ఏదైనా గతంలో పొరపాట్లు ఉంటే, అంటే చాలామంది రిలేషన్ తప్పుగా పడి ఉంటుంది, వయసు అనేది తప్పుగా పడి ఉంటుంది, లింగం అనేది అంటే ఆడ అని చెప్పి ఉండాల్సిన చోట మగ అని, అంటే ఫిమేల్ చోట మేల్ అని, మేల్ చోట ఫిమేల్ అని చెప్పి ఇట్లా ఉంటుంది. అలాగే వయసు పిల్లలకు కూడా నేను చాలా రేషన్ కార్డులు చూశాను, పిల్లల వయసు 30 సంవత్సరాలు ఇట్లా, అంటే ఫాదర్ వయసునే పిల్లలకు కూడా వేసుంటారు, మగ పిల్లలకి ఇట్లా తప్పులు ఉన్నాయి. వయసు, లింగము, అలాగే మనకు మరిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. పుట్టిన తేదీ ఇట్లాంటివన్నీ కూడా అందులో మనకు తప్పుగా నమోదు అవ్వడం జరిగింది. ఆధార్ నెంబర్ తప్పుగా కూడా నమోదయ్యాయి. మరి ఇటువంటి వాటన్నిటికీ కూడా ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశం అయితే వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డుకు సంబంధించి ఇట్లా ఏవైనా తప్పులుంటే వయసు కానీ, లింగం కానీ, పుట్టిన తేదీ కానీ, ఇట్లా అడ్రస్ కానీ ఇవన్నీ కూడా తప్పు ఉంటే కనుక మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి ఇవి మార్చుకోండి. అక్కడ కరెక్షన్కి సంబంధించిన అప్లికేషన్ అనేది తీసుకుని దాన్ని ఫిలప్ చేసి దానికి తగినట్లుగా మీ యొక్క ఆధార్ కార్డులు ప్రూఫ్గా పెట్టి మీరు ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఈ అవకాశాన్ని కూడా కల్పించింది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులే వస్తాయి. ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న 1,43,00,000 మందికి కూడా కొత్త QR కోడ్తో కలిగిన స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులను కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారు, అంటే కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగిన వారికి కూడా ప్రభుత్వం ఈ యొక్క కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఆగస్టు నెలలో పంపిణీ చేయబోతోంది. ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు కానీ మిగిలినటువంటి వారు ఉంటారో వారికి అంత్యోదయ కార్డు కూడా ఇస్తారు. మరి దాన్ని కూడా ఉపయోగించుకోవాలి మీరు. అలాగే మిగిలినటువంటి వృద్ధులు, మిగిలినటువంటి వారికి అన్నపూర్ణ కార్డు ఇస్తారు. మరి మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఈ రేషన్ కార్డులకు దరఖాస్తుల ప్రక్రియ కూడా చివరి తేదీ అంటూ ఏమీ లేదు. నిరంతరం కూడా 365 రోజులు కూడా ఈ రేషన్ కార్డులకు మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మరి మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోండి. చాలామంది అడిగారు, మరి నేను మీకు ఈ యొక్క చూపించడానికి ఈ వీడియో అనేది చేశాను. మరి చెక్ చేసుకోండి. అక్కడ digitally signed with pending MRO గారనున్న ఇట్లా ఏదున్నా కానీ మీకు ఇబ్బంది లేదు. డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రింటింగ్ ప్రక్రియకు వెళ్ళినట్లు అనమాట. అంటే మీకు కార్డు ఓకే అయిపోయినట్లే అట్లుంటే మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో అనేది యాడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఒకసారి క్లియర్గా మీరు తెలుసుకోండి.
ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింకు ఓపెన్ అయిన తర్వాత మీకు ఇట్లాగా కనిపిస్తుంది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత మీకు కనిపించిన వెంటనే ఇక్కడ మీకు సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని ఉంది కదా, మీరు ఇక్కడ మనకు ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. అంటే దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే మీకు రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకున్నప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో మీకు ఒక టీ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఆ టీ నెంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ టీ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసి మనకు క్యాప్చా అనేది వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అనేది వస్తుంది. ఆ క్యాప్చా అనేది వచ్చినప్పుడు మీకు ఇక్కడ అంటే ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ కొడితే కనుక మీకు లాస్ట్లో మళ్ళీ లాగిన్ కొట్టద్దండి. ఇక్కడ లాగిన్ కనిపిస్తుంది కదా, ఈ లాగిన్ కనుక మీరు కొడితే మీకు సిటిజన్ లాగిన్ ఇట్లా కనిపిస్తుంది అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, సిటిజన్ లాగిన్, ఎంప్లాయ్ లాగిన్ అంటుంది. మనకి ఇది అవసరం లేదు. ఇక్కడ మీరు ఈ సర్వీస్ రిక్వెస్ట్ దగ్గర టీ నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చివరిలో మీకు ఉంది కదా సెర్చ్ బటను, ఈ సెర్చ్ బటన్ పైన మీరు నొక్కాలి. సెర్చ్ బటన్ పైన నొక్కితే చూడండి ఇక్కడ ప్లీజ్ ఎంటర్ అప్లికేషన్ నెంబర్ అని అంటుంది. మరి సెర్చ్ బటన్ పైన క్లిక్ చేస్తే మీకు కింద డీటెయిల్స్ అయితే వస్తాయి. మీ రేషన్ కార్డు ఎక్కడ ఏ స్టేజ్లో ఉంది అని చెప్పేసి ఇక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. నా దగ్గర ఎవరిది కూడా టీ నెంబర్ లేదు. మరి మీరు ఎవరైనా సరే టీ నెంబర్ ఇస్తే నేను కావాలంటే మీకు చెక్ చేసి ఇస్తాను. మీరు యాడింగ్కి పెట్టుకున్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులు యాడింగ్కి పెట్టుకున్న, మరి రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకుని ఉన్నా ఏది ఇచ్చినా కూడా నేను చెక్ చేస్తాను. మీకు చెక్ చేసి మీకు రేషన్ కార్డు ఓకే అయ్యిందా లేదా అనేది మీరే స్వయంగా ఎట్లా తెలుసుకోవచ్చు అనమాట. నెంబర్ మాత్రం కనిపిస్తుంది, రేషన్ కార్డు అనేది కనపడదన్నమాట. అక్కడ నెంబర్ మాత్రం డిస్ప్లే అవుతుంది. చివరిలో మనకు డిజిటల్లీ సైన్డ్ విత్ అని చెప్పి ఉంటుందన్నమాట, కార్డు అష్యూరెన్స్ అని చెప్పి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ఇట్లా ప్రయత్నం చేయండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. లేకపోతే వీడియో చూసి కూడా గూగుల్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి గంట.